నమస్కారం. మను చెప్పే కథలకు స్వాగతం. ఈరోజు మనం ఈనాడు ఆదివారం ఇరవై ఐదు మే ఇరవై ఐదు తారీఖున ప్రచురింపబడిన సెకండ్ ఇన్నింగ్స్ అనే ఒక మంచి కథను విందామండి. నందిరాజు పద్మలత జయరాం గారు ఈ కథ రాశారు. చాలా బాగుంది, విందామండి. కథలోకి వెళ్ళిపోతున్నా. సాయంత్రం నాలుగు గంటలు. హైదరాబాద్లోని ఎంజీ బస్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఇండోర్ విమానాశ్రయం. ఐఐఎంలో మూడు రోజుల ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహంకాళేశ్వరిని దర్శించుకొని నేరుగా వచ్చానేమో ఆకలి దంచేస్తోంది. సాయంత్రం ఆరింటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఐదు గంటల ఆలస్యం. కొద్దిసేపు ఆగి రెస్టారెంట్లో ఏదైనా తిందామని నిర్ణయించుకొని మొబైల్ ఫోన్ చూడసాగాను. పాదం మీద టన్ను బరువుతో ఎవరో తొక్కినట్లయి అబ్బా అని గట్టిగా అరిచి కాలు లాక్కున్నా. అరవై ఏళ్లకు తక్కువ కాని ఆంటీ గారు నా కాలు మీదకి తన తాతల కాలం నాటి సూట్ కేసు ఎక్కించేసి దాని మీద కూర్చున్నారు. అయ్యో సారీ సారీ, ఖాళీ సీట్లు లేక కూర్చున్నా, నొప్పిగా లేదు అడిగింది. ఎలుక పిల్ల మీద ఏనుగెక్కితే నొప్పి కాక చమ్మగా ఉంటుందా? ఒళ్ళు మండిపోయింది నాకు. ఆవిడ ఒక్క అంగుళం కూడా పక్కకి జరగకపోగా, నా బొంద, ఇక్కడ హిందీ మొహాలేగా అన్నీ, నీకు తెలుగేం అర్థమై చస్తుంది, ఎవరి కాలు ఎట్లా ఉంది హై, బ్లడ్ ఏమైనా వస్తోంది హై అంది. పాదం చూసుకున్నా, బొటనవేలు గోరు చిట్లింది, రక్తం వస్తోంది. బ్యాగ్లోంచి చేతురుమాలు తీసి కట్టుకట్టాను. నెత్తురంటిన చెయ్యి కడుక్కుని వచ్చేలోపు నా సీటు ఆంటీ గారు కైవసం చేసుకున్నారు. ఏమీ చేయలేక మొహం మరోవైపు తిప్పుకొని నిల్చున్నా. నేను సీనియర్ సిటిజన్ హై, సీటు కావాలి హై అడగకపోయినా చెప్పిన ఆంటీ గారితో నేను తెలుగమ్మాయిని అని చెప్పడం డేంజర్ అనిపించి విననట్లు చెక్ ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిల్చున్నా. ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారనో ఏమో రాత్రి ఏడింటికి కానీ కౌంటర్ తెరవలేదు. నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకనూ లేదు. కటి పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కలుక్కుమంటే గానీ తెలియలేదు. ఆంటీ గారు ఉదారంగా సీటు త్యాగం చేసి తన సూట్ కేసుతో ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని. మరోసారి బాధతో కెవ్వుమని ఉసూరంటూ కూలబడిపోతూ ఆంటీ గారి ఆనుపానులు చూసేసరికి తెరిచిన Air India check in counter వైపు దూసుకుపోతోంది ఆవిడ. అమ్మ ఆంటీ! ఆవిడ అలర్ట్నెస్కి మహాశ్చర్యపడుతూ ఆవిడ వెనకాలే క్యూలో నిల్చున్నాను. నన్నోసారి చూసి చిన్ని నవ్వు నవ్వింది ఆవిడ. మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను. ప్రహసనం మొదలైంది. కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నానా అవస్థ పడుతున్నాడు. ప్లేస్ ఇంత లేట్ ప్లేన్ ఇంత late high, window seat give. Counter అబ్బాయికి అర్థం అయినట్లేదు. అదేం కుదరదు, విండో సీట్స్ అన్నీ ఎక్స్ట్రా పేమెంట్స్తో ముందే వెబ్ చెక్ ఇన్ అయిపోయాయి, ఆర్డర్ ప్రకారం వస్తాయి సీట్లు అంటూ ఆమెకి బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ చెక్ ఇన్ చేసుకోమన్నాడు. చూస్తే ఆ సూట్ కేసు ఇరవై కిలోలుంది. మళ్ళీ గొడవ మొదలు. పదిహేనే ఉండాలి, అదనంగా ఆరు వందలు కట్టమంటాడు కౌంటర్ క్లర్క్. చస్తే కట్టను, మీ మిషన్ తప్పు, ఇరవై కిలో ఇరవై కిలోలు లేదంటుంది చాముండేశ్వరి. ఆంటీ ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు. ఆవిడ తెలుగు హిందీ పోటాపోటీగా మాట్లాడేసుకుంటూ పోట్లాడేసుకుంటున్నారు. నిల్చుని నిల్చుని నా కాళ్ళు పీక్కుపోతున్నాయి. ఇక నేను నోరు తెరవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి, మేడం, ఫ్లైట్ రూల్స్ ప్రకారం పదిహేను కేజీలే ఉచితం. ఒక పని చేయండి, కాస్త అవతలకు వెళ్ళి అదనంగా ఉన్న ఐదు కేజీలు తీసి మీతో పాటు ఉండే హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ లగేజీలో నింపండి సలహా ఇచ్చాను. ఇందాకటి నుంచి అలా బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నావు, తెలుగమ్మాయివేనా? సర్లే ఉండు అంటే ఇంకా అక్కడే నిల్చుంది ఆవిడ. మీరు కాస్త జరిగితే ప్లీజ్, నా చెకింగ్ అవుతుంది నిదానంగా చెప్పాను. మంచిదానివే, అదిగో వస్తున్నారు చూడు, కాశీ అయోధ్య ఉజ్జయిని అన్నీ చూసి వస్తున్నాం మేం పాతిక మంది గ్రూపు. విమానం ఎలాగో ఆలస్యమవుతోందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా, కాస్త ఆగు అంటూ బిరబిరా వస్తున్న వాళ్ళందరినీ తన వెనక నించోమని ఆజ్ఞాపించడం, వాళ్ళు ఒక్కొక్కరుగా నన్ను వెనక్కి వెనక్కి తోసేయడం క్షణాల్లో అయిపోయింది. కౌంటర్లో అతనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మని సైగ చేశాడు. వెళ్ళాను. అందరికందరూ చాముండేశ్వర ఆంటీలే. విమానం మోతకన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి బిక్కమొహం వేసిన కౌంటర్ క్లర్క్ అక్కడి నుంచి పారిపోయాడు. ఎయిర్పోర్ట్ సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిలువరించలేమని తమ అసహాయతను వెలిబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బ్రతిమలాడి మరో క్లర్కును కౌంటర్లో కూర్చోబెట్టి అమ్మయ్య అనుకున్నారు. ఈ తతంగం మరో గంట పట్టడం తథ్యమని అర్థమై అరుపులకే కాదు ఆకలికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లో రెండు వడలకి మూడు వందలు ఇచ్చుకొని తిని మళ్ళీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చుని ఉన్నాడు. అతని పక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండడంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతోందని అర్థమై మౌనంగా నిల్చున్నా. ఇదిగో అమ్మాయి, నువ్వు మా విమానమేగే ఊరుకుంటావేంటి? ఐదున్నర గంటలు లేటు, ఆకలి వేయట్లే? చాముండేశ్వర ఆంటీ అడిగింది. Thank you madam, పర్లేదు, ఇప్పుడే పైన రెస్టారెంట్లో తిని వచ్చాను. ఆవిడేమైనా తినడానికి ఇద్దామనుకుంటుందేమో అనుకుంటూ చెప్పాను. మనకెందుకు ఆముదం, ఫ్లైట్ వాడే మనకి ఫ్రీగా ఫుడ్ ఇవ్వాలట, అడుగు. వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో వెంగళప్పలాగా చూస్తున్నాడు. అమ్మ ఆంటీ అనుకుంటున్నానో లేదో నా అదృష్టం బాగుండి నా వంతు రావడం, చెక్ ఇన్ అయ్యి బోర్డింగ్ పాస్ చేతికి రావడం జరిగింది. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను సెక్యూరిటీ చెక్ కోసం. ఎనిమిది అవుతోంది. ఎస్కలేటర్ ఎక్కి గేట్ నెంబర్ ఏడుకి వెళ్ళి కూర్చున్నా. స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం, అంటే రాత్రి పదకొండు యాభై ఐదుకి అని చూపిస్తోంది. రోడ్లో తలపెట్టాక తప్పేదేముంది కనుక మిరిండా జూలై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవడం మొదలుపెట్టా. రెండు వడలు అరిగిపోయినట్లున్నాయి. ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు. Excuse me madam, flight delayed, అసౌకర్యాన్ని క్షమించండి. మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి. ఏదైనా ఒక డెలికసీ, ఒక బేవరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా. ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు. ఆంటీస్ గెలిచారన్నమాట. అతనికి thanks చెప్పి రెస్టారెంట్కి వచ్చేసరికి పెళ్లివారిల్లే పెళ్లివారిల్లల్లే ఉందక్కడ. తెలుగు విందులు జరుగుతున్నాయి. టూరిస్ట్ గ్రూప్ సభ్యులు ముందు చూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మనీని మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు. నవ్వులు కేరింతలు మిన్నుముడుతున్నాయి. నీ పేరేంటో రామ్మా ఒక ఆవిడ ఆదరంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచింది ఏదో తిని తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను. ఫ్లైట్ బయ బయలుదేరబోతోందని అనౌన్స్మెంట్ వచ్చింది. అదృష్టవశాత్తు నాది కిటికీ సీటే. అదృష్టం దురదృష్టం ఏంటంటే నా పక్క సీటు చాముండేశ్వరి ఆంటీది. ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకుని కూర్చోవాలని నిర్ణయించుకున్నాను. నీ పేరు రమ్యనా? విమానం టికెట్లో చూశాలే. పెళ్ళి అదే అయిందా? చదువుకుంటున్నావా? ఉద్యోగమా? కళ్ళు మూసుకున్నానని కుదిపి మరీ అడుగుతుంటే ఏం చేసేది? పెళ్ళి అది రెండూ కాలేదండి. సాఫ్ట్వేర్ ఉద్యోగిని. ఇక్కడ ట్రైనింగ్ అని వచ్చాను. నిద్రొస్తోందండి చకచకా చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నా. రోజు పోయే నిద్రేగా అన్నట్టు మా విషయం చెప్పనే లేదుగా నీకు. ఓ క్షణం ఊపిరి తీసుకుని మొదలెట్టింది. చచ్చానురా బాబు అనుకుంటూ ఓ పిచ్చి మొహం వేసుకుని వినసాగాను. ఇదిగో అమ్మాయి విను, మేమందరం హైదరాబాద్ శివార్లలో ఉండే వానప్రస్థ అనే ఓల్డేజ్ హోమ్లో ఉంటాం. ఒంటరి ఆడవాళ్ళమే అందరం. పిల్లలున్నా లేని వాళ్ళమన్నమాట. ఓహ్, తల పంకించాను. అదిగో ఆ వసుమతి ఉంది చూడు, వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం. వాడు రాలేడు, ఈవిడ పోలేదు. ఇక ఈవిడేమో సుందరమ్మ. నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కు లేదు. ఆ వెనకుందే ఆవిడికి బోలెడు ఆస్తి, పిల్లలు లేరు. అదిగో ఆ ముందు వరుసలో ఉందే నిర్మల. ఉన్న ఊరు వదిలి కూలీ పనికి వచ్చి బిల్డర్గా మారిన మేస్త్రి భార్య. తండ్రి చేర్చిపెట్టిన ఇల్లు అపార్ట్మెంట్లు పంచుకుని ఆవిడని ఏకాకిగా వదిలేశారు పిల్లలు. నా వెనక ఉందే ఈవిడ సువార్తమ్మ, నర్సు. భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని చేసుకుంది. గొడవలయ్యాక తన మోజు తీరాక ఆయన గారు చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా వదిలేశాడు. ఓపిక ఉన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోంలో చేరి మాకు సేవ చేస్తోంది.
మా అందరికీ కొత్త విషయాలు చెప్తూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళ మేడం గారు పెద్ద ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎంచేతో మరి పెళ్లి చేసుకోలేదు. ఆవిడ మా వానప్రస్థలోనే ఉంటారు. గుక్క తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నానో లేదో అని నా వైపు చూసింది ఆంటీ. చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది. ఊర్మిళ గారి వైపు చూశాను. ఆవిడ కాస్త ఎడంగా కూర్చుని ఓ షో పుస్తకం చదువుకుంటోంది. మామూలు నేతచీర కట్టుకున్న ఆమెలో ఏదో తేజస్సు ఉంది. ఆంటీ మళ్ళీ చెప్పసాగింది. చిన్నపిల్లవి కదమ్మా, నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో, మా తరం అంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనే లేదు కదూ. కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవడం, కోడలి మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడంతో ఒంటరినయ్యాను. నాకు నేనే ధైర్యం చెప్పుకొని ఈ వానప్రస్థ చేరాను. మొగుడు, పిల్లలు, బాధ్యతలు, వీటితో చాలా కాలం మాకంటూ ఒక బ్రతుకు ఉందని గ్రహించే సమయమే చిక్కదు. కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిన జీవితం అడుగుతుంది, నీకోసం ఎప్పుడైనా బ నీకోసం నువ్వెప్పుడూ బతికేది అని. అందుకే అందరికీ అందరం వేరువేరు పరిస్థితుల్లో ఒక చోట చేరాం, కలిసి జీవిస్తాం. గతాన్ని తవ్వుకుని ఏడవడం వృధా అని మా ఊర్మిళ మేడం చెప్తుంది. నిజమే కదా? చాలా మామూలుగా చెప్పుకుపోతోంది ఆవిడ. ఇక్కడికి వచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని. మేమే ఏడవాలి, మేమే ఓదార్చుకోవాలి. ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు రారు. మనని వద్దనుకున్న వాళ్ళు ఎప్పటికీ దగ్గరికి తీసుకోరు. కష్టాలను ఓర్చుకున్న మేమే ఇష్టాలను తీర్చుకోవాలని నాకు అనిపించింది. మొదట సంతోషాన్ని నటించాను. సరదాగా ఉండటం అనే కొత్త అలవాటు చేసుకున్నాను. అందరినీ కలుపుకుపోవడంలో సుఖముందని తెలుసుకున్నాను. గతంలో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిన కాసిన రోజులు కావలసినట్టు ఎందుకు బతకూడదు అనిపించింది. అంతేనమ్మా రమ్య, మొహమాటాలకు బిడియాలకు పోకుండా నాకు కావలసింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను. ఈ గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాగే తయారు చేశాను. రెండు మూడు నెలలకు ఒకసారి ట్రిప్ వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ మేమింకా బతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం. అమ్మమ్మలు బామ్మలయ్యాక కూడా ఈ తిరుగుళ్ళు ఏమిటని ఎద్దేవా చేసే వాళ్ళలో నువ్వు ఉన్నావా ఏమిటి? ముచ్చుమాదిరి వింటున్నావు కానీ మాట్లాడవేంటి? నా రెండు బుగ్గలు సాగదీస్తూ అడిగింది చాముండేశ్వరి ఆంటీ. విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతోంది. వాటిలోని నీరేనేమో నా కళ్ళలోంచి తొణికి చెక్కిళ్ళ మీద జారుతోంది. మాటరాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా ఒత్తాను. ఐఐఎంలో నేను వెళ్ళిన ట్రైనింగ్ ఇందుకోసమే, క్రైసిస్ మేనేజ్మెంట్.
కష్టాన్ని తట్టుకోవాలంటే ఏం చేయాలి, ఎలా సిద్ధపడాలి, ఎలా బయటపడాలి అనే అంశం. ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్ళారు, ఏమంత చదువుకున్నారు? కాదు కాదు, ఏం చదువుకున్నారు? జీవితాన్ని చదువుకున్నారు, అనుభవాలతో నేర్చుకున్నారు, మదనతో కాక మనసుతో జీవించడం అలవర్చుకున్నారు. బతుకుబండి నెగుడు దిగుడుల్లో దిగబడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. గమ్యం చేరామని పైలట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు. గలగలలాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో వీడ్కోలిస్తూ మనసారా నమస్కరించాను. వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందుకు కదిలాను. కథ.